ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ ఒక్క మాట విన్నాక సరిగ్గా 24 గంటల్లో నీ అకౌంట్లోకి సరిగ్గా 10 లక్షలు జమ అవుతుంది. నిర్లక్ష్యంగా ఉండకు బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందు ఒక్కసారి మన వీడియోని మన ఛానల్లో కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక్కసారి మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. వీరి మొబైల్ నెంబర్ 9908224144. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు. వీడియోలోకి వచ్చేస్తే, తల్లి, డబ్బు లేక ఎన్నో రకాల సమస్యలను, ఎన్నో రకాలైన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నావు. సమాజంలో నీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి అని చెప్పి నీ ఆశలు, కలలు, నీ కోరికలు అన్నీ తీర్చుకోవడం కోసం డబ్బు ఎంతో ముఖ్యమని చెప్పి నీకు చాలా బాగా తెలుసు. కానీ నీవు ఎంత సంపాదించినా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా నిలవక ఎన్నో ఇబ్బందులు పడుతున్నావు, ఎన్నో కష్టాలను పడుతున్నావు. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడినప్పటికీ కూడా మనిషి ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కానీ మనిషి ప్రశాంతంగా జీవించడానికి డబ్బు అనేది చాలా అవసరం. మీకు ఎన్నో రకాలైన సమస్యలున్నాయి. ఆ సమస్యలన్నీ తీర్చుకోవడం కోసం మీకు డబ్బు చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా నీ బిడ్డల చదువులకు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తీర్చుకోవటానికి, ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా జరుపుకోవటానికి, పెంచుకున్న అప్పులు తీర్చుకోవటానికి, వీటన్నింటికీ కూడా డబ్బు చాలా అంటే చాలా అవసరం. కానీ తల్లి, నువ్వు సంపాదించిన సొమ్ము ఏదైతే ఉందో ఆ ధనం నెలొచ్చేసరికి ఇలా వస్తుంది, అలా ఖర్చు అయిపోతుంది. బాబా, చేతిలో చిల్లిగవ్వ కూడా నిలవటం లేదు. సమాజంలో డబ్బు లేక ఎన్నో అవమానాలను పడుతున్నాను. నా తోటి వయసులో ఉన్నవారు ఎన్నో రకాలుగా సరదాలని అనుభవిస్తున్నారు. నేను ఎన్నో రకాలైన కోరికలను తీర్చుకుంటూ ఉన్నారు. కానీ కేవలం డబ్బు లేకపోవడం వల్ల నేను ఎక్కడ ఉన్నానో అక్కడే మిగిలిపోయాను. నలుగురు కూడా నన్ను ఎంతో చులకనగా చూస్తూ ఉన్నారు, ఎంతో చిన్నతనంగా నన్ను గౌరవిస్తూ ఉన్నారు. కానీ దీనంతటికీ కారణం కూడా డబ్బు లేకపోవటమే అని చెప్పి నాకు బాగా తెలుసు బాబా. అయినా కానీ నా స్తోమత ఇది, నా పరిస్థితి ఇది, నేను ఇంతకు మించి ఏమి కూడా చేయలేను. ఇక నా జీవితం ఇలా వెళ్ళపోవాల్సిందేనా బాబా అని చెప్పి ప్రతిసారి కూడా నా దగ్గరకు వచ్చి బాధపడుతూనే ఉన్నావు కదా బిడ్డ. మనిషి జీవనానికి జీవితంలో ఎన్నో అవసరాలను తీర్చుకోవటానికి ధనం చాలా అవసరం. ధనం ఉంటే ధనం మూలం ఇదం జగత్ అని చెప్పి అన్నారు. అంటే ధనం ప్రతి అవసరాన్ని తీరుస్తుంది. ప్రతి కదలికకు కూడా డబ్బు చాలా అవసరం. కానీ డబ్బుయే జీవితం కాదు, డబ్బుయే శాశ్వతం కాదు. మనుషుల యొక్క అనుబంధాలు, ఒకరికి ఒకరికి మధ్య ప్రేమ, ఒకరి మీద పెంచుకున్న ఒకరికొకరు నమ్మకం, ఇవన్నీ కూడా జీవితంలో ఎన్నో రకాలుగా ఉపయోగపడతాయి. కానీ నువ్వన్న మాట ప్రకారం డబ్బు చాలా అవసరం తల్లి. అటువంటి డబ్బు అనేది నీ చేతిలో ఎప్పుడూ కూడా నిలవడం కోసం నీ కోసం ఒక మంచి మార్గాన్ని నీ ముందుకు తీసుకువచ్చాను. ఈ మార్గాన్ని రోజుకి నువ్వు 11 సార్లు కనుక చదివినట్లయితే ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతమైన మార్పులు అనేవి జరుగుతాయమ్మా. నేనున్నాను అని చెప్పి నీకెలా తెలుసు చెప్పు? నేనున్నాను అని చెప్పి నువ్వు నమ్ముతున్నావు కాబట్టే, ఆ నమ్మకాన్ని బలంగా నువ్వు ఏర్పరచుకున్నావు కాబట్టే నేనున్నాను అని నువ్వు అంగీకరిస్తున్నావు. అదేవిధంగా ఏదైనా కానీ ఒక పనిని నువ్వు మొదలుపెట్టినప్పుడు ఆ పని ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా ఆ పని జరుగుతుంది.
ఇలా నీ మీద నువ్వు ఎంతో నమ్మకాన్ని పెట్టుకుంటే ఆ నమ్మకం అనేది ఖచ్చితంగా నిన్ను నిలబెడుతుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పే మాట కూడా నువ్వు నమ్మకంగా గనక చేసుకుంటే నీ జీవితంలో ఎన్నో రకాలైన అద్భుతాలు, సంతోషాలు అనేవి వచ్చి చేరుతాయి. నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషిని మనిషి మీద ఉన్న నమ్మకం, ఆ నమ్మకం ఎంత గట్టిగా ఉంటుందో, ఎంత బలంగా ఉంటుందో ఆ మనిషి అంత బలంగా నిలబడగలుగుతాడు. జీవితంలో ఎన్నో సాధించాలి అంటే ముందు నీ మీద నువ్వు నమ్మకాన్ని ఏర్పరచుకోగలగాలి. ప్రతిసారి కూడా ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా నీతో పాటు ఈ విశ్వం అనేది ప్రతిదీ కూడా ఆలకిస్తూ ఉంటుంది. ఈ పంచభూతాలు అనేవి నీ యొక్క ప్రతి కదలికలను కూడా గమనిస్తూనే ఉంటాయి. కాబట్టి ఈ పంచభూతాల సాక్షిగా, ఈ విశ్వం సాక్షిగా ఇప్పుడు నేను చెప్పే ఈ మాట నువ్వు ప్రతిరోజు కూడా 11 సార్లు కనుక నువ్వు చేసినట్లయితే కేవలం నెల రోజుల్లోనే, అంటే కేవలం 30 రోజుల్లోనే నీ జీవితంలో ఒక మహా అద్భుతమే జరుగుతుంది. బిడ్డ, దానికోసం నువ్వేం చేయాలో నేను చెప్తాను, జాగ్రత్తగా విను. ఉదయాన్నే చక్కగా నిద్రలేవు. నిద్రలేచిన తర్వాత ఇంటిల్లపాది పనులన్నీ కూడా చక్కగా శుభ్రం చేసుకో. తర్వాత స్నానం చేసుకో. స్నానం చేసిన తర్వాత దేవుని ముందు ఈ యొక్క దీపాన్ని పెట్టు. ఈ దీపం చీకటిని తొలగిస్తుంది, దీపం కర్మలను తొలగిస్తుంది, దీపం మీ యొక్క చీకటి బ్రతుకుకు ఒక కొత్త వెలుగును చూపిస్తుంది. ఈ విధంగా దీపాన్ని పెట్టుకున్న తర్వాత భగవంతుని ముందే కూర్చొని ఇప్పుడు నేను చెప్పే విధంగా ఈ మాట, bring divine count now, bring divine count now, bring divine count now అనే మాటను ప్రతిరోజు కూడా నువ్వు మిస్ చేసుకోకుండా ప్రతిరోజు 11 సార్లు చెప్పుకో. తప్పకుండా నేను చెప్పిన ఈ మాటని ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఒక తెల్లటి పుస్తకాన్ని తీసుకొని, అంటే ఒక తెల్లటి కాగితం ఉన్న పుస్తకాన్నైనా లేదంటే ఒక పేపర్ అయినా సరే తీసుకొని ప్రతిరోజు కూడా 11 సార్లు చొప్పున ఏదైతే సంకల్పించుకుంటావో, నా దగ్గర ధనం రావాలి, నా దగ్గర డబ్బు ఉండాలి, లక్ష్మీదేవి నా దగ్గర స్థిర నివాసం ఉండాలి అని చెప్పి ఆ మాటను సంకల్పించుకొని నా మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పి విశ్వానికి మీరు ధన్యవాదాలు చెప్పుకొని, కోరిక నెరవేర్చినందుకు విశ్వానికి రుణపడి ఉంటాను, విశ్వానికి ధన్యవాదాలు అని చెప్పి చెప్పుకో. మీరు ఖచ్చితంగా ఈ మాటను 11 సార్లు ఒక 30 రోజులు కనుక రాశావు అంటే ఇది రాసిన 24 గంటల్లోనే మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. 30 రోజుల్లో మీ సంకల్పం ఎంత పెద్దదైనా కూడా ఆ సంకల్పం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని పదాలకు, కొన్ని కొన్ని స్విచ్ బోర్డులకు అతీతమైన శక్తులు ఉంటాయి. ఇటు మన ఇండియాలో చాలామంది చాలా తక్కువగా ఈ స్విచ్ బోర్డులను అయితే తక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. కానీ ఇతర దేశాలలో ఈ స్విచ్ బోర్డులను ఉపయోగించి జరగవు అనుకున్న పనులు కూడా జరిపించుకొని ఎంతో ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే డబ్బుకి ఇబ్బంది పడిపోతూ ఉన్నారో, చేతిలో డబ్బు నిలవటం లేదో, మాకు లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, మా చిన్న చిన్న అవసరాలను కూడా తీర్చుకోలేకపోతున్నాము, సంపాదించిన సంపాదన అనేది నీళ్ళలా ఖర్చయిపోతుంది, ఏం చెయ్యాలి భగవంతుడా అని చెప్పి అనుకున్నప్పుడు మీరు ఏమి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదండి. కేవలం ఈ మాటను రోజుకి 11 సార్లు రాయడం మాత్రమే. అది కూడా 30 రోజులు రాస్తే సరిపోతుంది. ఇలా రాసి చూడండి, కానీ నమ్మకంతో రాసి చూడండి. నమ్మకంతో చేస్తేనే ఏ పని కూడా జరుగుతుంది. ఇప్పుడు ఏదైనా కానీ మీ మీద మీరు నమ్మకం పెట్టుకుంటే ఏ పనులైనా కానీ ఏ విధంగా జరుగుతాయో అదే విధంగా జరుగుతాయి. ఇది కూడా అలాగే జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి. ఏముందులే అని చెప్పి చెప్పొద్దు. ఎవరికీ కూడా చెప్పకుండా సీక్రెట్గా ఈ పని అనేది చేసి చూడండి. మీ జీవితంలో అసలు అప్పులు తీర్చుకొని, అంటే అప్పులు తీసుకొని మీ దగ్గర ఉంటే గనక డబ్బులు ఇవ్వకుండా మొగిచ్చేసిన వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా స్వయంగా డబ్బులు మీ చేతికి తీసుకొస్తారు. మీకున్న అప్పుల సమస్యలు తీరిపోతాయి. మీది కూడా అంటే మీరు చేస్తున్న పనులలో జీతాలు పెరుగుతాయి. చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో బాగా ఎదుగుదల అనేది వస్తుంది. మీరు చేస్తున్న ఏ పనైనా సరే విజయం సాధిస్తారు. ఇలా ఏదో ఒక రూపాన డబ్బు అనేది అలా ప్రవాహంలా వస్తూనే ఉంటుంది. ధన ద్వారాలు తెరుచుకుంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీ మీద పడుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది మీకు ఖచ్చితంగా కలిగి తీరుతుంది. కాబట్టి ఖచ్చితంగా నేను ఇది కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తానండి. ఈ మాట స్నానం చేసిన తర్వాత దేవుని ముందు దీపం పెట్టిన తర్వాత రాసుకోండి. ఒకవేళ దీపం పెట్టకపోతే రాయకూడదక్క అంటే ఖచ్చితంగా పెట్టకపోయినా కూడా చక్కగా స్నానం చేసిన తర్వాత మామూలుగా మీరు కింద కూర్చొని రాసుకోండి. ఇలా రాసుకున్న తర్వాత 24 గంటల్లో మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు అనేది జరుగుతుంది. 30 రోజుల్లో మీ సంకల్పం అనేది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే బాబాగారు మీకు డబ్బు లేనితనం చూసి, మీరు పడుతున్న ఇబ్బందులను చూసి ఈరోజు నా ద్వారా ఈ సంకల్పాన్ని, ఈ స్విచ్ వర్డ్ని మీకు అందించేలా చేశారు. కాబట్టి బాబా ద్వారా వచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోండి. బాబా మీద నమ్మకంతో ఉండండి, అంతా మంచే జరుగుతుంది. బాబా మీకు తోడుండగా మీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.